మేడ్చల్ జిల్లా తిమ్మాపురం గుట్టల మల్లన్న జాతర ఎంతో ప్రసిద్ధిగాంచిన జాతర అని ఆలయ చైర్మన్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ.
పెద్ద ఎత్తున ఈరోజు మల్లన్న కళ్యాణం జరగబోతుంది. ప్రతి ఏటా జనవరి మొదటి వారంలో ఈ స్వయంభూగా వెలిసిన వందల సంవత్సరాల నాటి స్వయంభూ మల్లన్న స్వామి శ్రీ గుట్టల మల్లన్న స్వామిగా పిలుచుకుంటాము. మా గ్రామంలో ఎల్ల వేళలా ఈ భగవంతుడు కాపాడుతాడు. ప్రతి ఒక్క కుటుంబము ఇక్కడ విశ్వసించి మొక్కులు చెల్లించుకుంటారు. ప్రతి ఏటా ప్రతి ఆదివారం వచ్చి ఇక్కడ దర్శనం అక్కడ
నాగారం సత్యనారాయణ సూర్యనారాయణ వాస్తవ్యులు నూట ఒక్క రూపాయి గుట్టల మల్లన్నకు ఇవ్వడం జరిగింది.
తిమ్మాపురం
వారికి వారి కుటుంబ సభ్యులకు మల్లన్న ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాం.
ఇక్కడ వేలాదిగా ప్రజలు వచ్చి తమ బాధలను స్వామివారికి చెప్పుకొని చదివిస్తారు. వాళ్ళందరి బాధలు స్వామివారు విని అందరి బాధలు తీరుస్తాడు, అందరి కోరికలు తీరుస్తాడు. అలాంటి నమ్మకం ఇక్కడ ఈ మల్లన్న స్వామికి ఉంది. కనుక పెద్ద ఎత్తున ప్రతి జనవరి మొదటి వారంలో ప్రజలు విశ్వసించిన మా గ్రామంలో ప్రతి ఒక్క కుటుంబం ఈ భగవంతుని విశ్వసిస్తారు. మల్లన్న స్వామికి ప్రతి ఒక్క కుటుంబం ఇక్కడ వారు మొక్కులు తీర్చుకుంటారు. వాళ్ళ ఒక్క ప్రతి ఒక్క కుటుంబం ఇక్కడ భక్తులుగా ఉంటారు. కాబట్టి అందరు పెద్ద ఎత్తున మరింత సంవత్సరం మరింత అభివృద్ధి చెంది దాతలు కూడా ప్రత్యేకంగా ఎవరిని అడగగానే వాళ్ళు ఏది అడిగితే అది మల్లన్న స్వామి సమకూర్చి ఇంత పెద్ద అభివృద్ధి చేస్తున్నారు. ఇంకా ఇంకా ప్రతి సంవత్సరం ఇంకా అభివృద్ధి చెందాలని ఆ మల్లన్న స్వామిని కోరుకుంటూ.
మన శ్రీ తిమ్మాపూర్లో వెలిసిన మన గుట్టల మల్లన్న జాతర ప్రతి సంవత్సరము రెండవ ఆదివారం రోజు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడ మారుమూల గ్రామాల నుంచి ప్రజలు, భక్తులు అనేక సంఖ్యలో వచ్చి మల్లన్నను మొక్కితే వెంబడే ఆయన ఏదైతే వాళ్ళ కోరికలు ఉంటాయో మొక్కిన వెంబడే వాళ్ళ కోరికలు నెరవేర్చే విధంగా ఇక్కడ మల్ల మల్లన్న అనుగ్రహం పొందుతాడు. ఆయన ఆశీర్వాదంతో ఎక్కడెక్కడ ఉన్న మారుమూల గ్రామాల ప్రజలు కూడా ఇక్కడ వచ్చి బోనాలు సమర్పించి మల్లన్న జాతరను ఘనంగా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఆలయ కమిటీ తరఫున కూడా ఇక్కడ ఎవరికి ఏ ఇబ్బంది జరగకుండా ప్రతి ఒక్కరికి సహకరించే విధంగా ఆలయ కమిటీ పూర్తిగా సహకరిస్తుంది. ప్రతి సంవత్సరము ఎప్పుడు జరిగే జరిగే విధంగా కూడా ఇక్కడ అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు పొద్దున్నే వస్తారు కాబట్టి వాళ్ళు బోనాలు సమర్పించే విధంగా కూడా లేట్ అవుతుందన్న ఉద్దేశంతో ఆలయ కమిటీ తరఫున కూడా అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇక్కడ దిగ్విజయంగా జరుగుతుంది.
ఈ మల్లన్న జాతర అందరూ భక్తులు మొక్కే కోరికలు ఏవైతే ఉంటాయో ఆయన వెంబడే తీర్చే విధంగా కొనసాగుతుందని మల్లన్న కమిటీ తరఫున హృదయపూర్వకంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.
తిమ్మాపూర్లో గుట్టల మల్లన్న స్వామికి చాలా ప్రసిద్ధిగాంచిన దేవాలయం. కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ దేవాలయం ఉంది. ఈ గుట్టల మల్లన్న దేవాలయానికి ప్రత్యేకత కూడా ఉంది. ఎందుకంటే మల్లన్న స్వామిని దొంగిలించడానికి వేరే గ్రామాల వారు, మేము పుట్టక ముందు జమానాలో వేరే గ్రామాల వారు దేవుని ఎత్తుకుపోవడానికి ప్రయత్నించారు. అప్పుడు కూడా గ్రామస్తులందరూ కూడా శ్రద్ధతోటి స్వామివారిని మళ్ళీ పూజలు చేసి యథాస్థానంలో నిలపడం జరిగింది. అలాగే చిన్నగా ఉన్న ఈ ఆలయం ఈ రోజు చాలా పెద్దగా రెండు మూడు ఫ్లోర్ల బిల్డింగ్ తోటి చాలా ఏర్పాటు చేయడం. ఎందుకంటే భక్తులు చాలా మంది వస్తున్నారు. సిటీ నుండి కాకుండా మారుమూల గ్రామాల నుంచి చుట్టుపక్కల గ్రామాల అందరూ కూడా భక్తులు వచ్చి తండోపతండాలుగా వచ్చి భక్తుల విరాళాలతోటి ఆలయం అభివృద్ధి చెందుతుంది. అలాగే కొత్తగా వెలిసినటువంటి ఎల్లమ్మ తల్లి ఆలయం కూడా మొన్ననే రీసెంట్గా స్టార్ట్ చేయడం జరిగింది. ఆ ఆలయాన్ని కూడా భక్తులు చాలా మంది ఇచ్చి ఫండ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు కూడా చూసుకుంటే భక్తులు, నాయకులు, మళ్ళా మినిస్టర్ లెవెల్లో వచ్చి కూడా అందరూ ఆలయ అభివృద్ధికి సహకరిస్తున్నారు. మీ ద్వారా తెలియజేయడం అంటే ఈ గుడి కూడా రానున్న కాలంలో కొమురవెల్లి మల్లన్న లాగా మా గిర్మాపూర్ మల్లన్న, గుట్టల మల్లన్న కూడా ప్రసిద్ధికి ఎక్కాలంటే మీ విలేకరులతోటి, మీ టీవీ ఛానళ్ళతోటి కూడా మాకు టెలికాస్ట్ చేసి చాలా విధంగా ప్రచారం చేయాలని కోరుకుంటూ ఈ సహకారి అందరికీ జాతర మహోత్సవాన్ని సహకరిస్తున్నటువంటి దాతలకు కానీ భక్తులకు కానీ ఎలాంటి అసౌకర్యం కాకుండా సౌకర్యాన్ని ఏర్పాటు చేస్తున్నాము. అన్న అన్నదానం కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ ప్రతి సంవత్సరం ఇంకా ఘనంగా జరపాలనే కోరుకుంటున్నాము. ఇంత సహకరించినటువంటి మీడియాకు, భక్తులందరికీ కూడా ధన్యవాదాలు.